ప్రభు నామమునకు మహిమ ఘనత ప్రభావములు ఇప్పుడును యుగయుగములకును కలుగును గాక. కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు 105వ కీర్తన 21 వచనములో నుండి కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. ఇవన్నీ కూడా చరిత్ర పుటలే. ఆది కాండములో, నిర్గమకాండములో జరిగిన విషయాలన్నీ కూడా మళ్ళీ దావీదు భక్తుడు అవన్నిటిని కూడా ధ్యానము చేసి చివరిలో యెహోవాను స్తుతించుడి అనే స్తుతి మాటతో ముగించాడు. దేవునికి స్తోత్రం. 21, 22 వచనాలలో యోసేపు జీవితం మనకు కనబడుతూ ఉంది. యోసేపు యొక్క జీవితం, తర్వాత ఆయన ఔన్నత్యం, ఇదన్నీ కూడా మనకు కనబడుతుంది. జస్ట్ టకటక చూడండి. 40వ అధ్యాయం ఆది కాండం 23వ వచనం, 41వ అధ్యాయం 1వ వచనం చదవండి.
అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతని మరచిపోయెను.
41:1 చదవండి.
2 ఏళ్లు గడిచిన పిదపట ఫరో ఒక కల కనెను.
రెండు.
అందులో అతడు ఏటి దగ్గర నిలిచియుండగా.
చాలు చాలు చాలు. ఇక్కడ ఒక చిన్న విషయము, అక్కడ యోసేపు చరిత్రను మనము ఆలోచన చేస్తూ ఉన్న క్రమములో మనం ఒక చిన్న తలంపు కూడా, ఆత్మీయ తలంపును దేవుడు మనకిస్తున్నాడు. పానదాయకునికి చెప్పాడు, మరలా నీ స్థితి నీకొస్తది అని ఖైదీలో ఉన్నప్పుడు కలభావము చెప్పాడు. చెప్పి అన్నాడు, ఈ ఔన్నత్యం, ఈ ఉన్నత స్థితి నీ కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా రాజు దగ్గర అన్నాడు. ఈయన ఆ స్థితి కలిగినప్పుడు కలను గాని యోసేపును గాని మరిచిపోయాడు. ఒక విషయం, 41వ అధ్యాయము ఆరంభములో 2 ఏళ్ళు గడిచింది, ఆ మనిషి మరిచిపోయాడు, కానీ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం, ఎందరికో మనం ఎన్నో మేళ్ళు చేస్తాం, తప్పకుండా చేస్తాం. కనుక చేసినప్పుడు వాళ్ళు మరిచిపోయారు, మనము దాన్ని గురించి ఫీల్ అయ్యి వాళ్ళు మరిచిపోయారే, వాళ్ళు ఇదే వాళ్ళదే అనుకునే అవసరము లేదు. వాళ్ళు మరిచిపోయినా దేవుడు జ్ఞాపకం పెట్టుకొని మనకు మేలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అక్కడ మంచి ఆత్మీయ పాఠం మంచిది. ఇక్కడ దాని తర్వాత మనకు చూడండి 36వ వచనము నుంచి అలా చదవండి కొన్ని వచనాలు.
కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశంలో రాబోవు కరువు సంవత్సరములు ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా ఉండునని ఫరోతో చెప్పెను. ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను.
సరే, ఇక దాని తర్వాత ఇక్కడ మనం చూస్తాము కదా, ఈ భాగమంతా కూడా యోసేపును దేవుడు హెచ్చించిన విధానం అధిపతులకు ఇష్టమైంది, అందరికీ ఇష్టమైంది, తన కుటుంబం అంతటికి ఇష్టమైంది. అక్కడ యోసేపును చాలా ఉన్నతంగా ఫరో హెచ్చించాడు. తన అధికారములన్నీ ఆయనకిచ్చినాడు. ధనాగారం మీద ఆయన అధికారం ఇచ్చాడు. ఆ తర్వాత సకలము మీద నేను రాజునై ఉంటాను, అంతే తప్ప అన్ని నీవే చూసుకోవాలని ఐగుప్తు సామ్రాజ్య గృహ నిర్వాహకత్వమంతా కూడా యోసేపునకు అప్పగించి, తన గుర్రమునెక్కించి, బంగారు ఉంగరం పెట్టించి, మనుషులందరూ ఆయన ముందర ఊరేగింపుతో తీసుకొని వెళ్ళి, తరువాత చివరికి వారు ఆ తరువాత కుమార్తెను ఆయనకు వివాహము చేసి ఇచ్చాడు. దేవుని నామమునకు స్తోత్రం. గనక దేవుని బిడ్డలారా, కనుక ఒక మనిషిని దేవుడు హెచ్చించాలి అనుకుంటే ఎంతైనా హెచ్చించగల. దేవునికి స్తోత్రం, స్తోత్రము కలుగును గాక. అందుకొరకే పేతురు రాస్తాడు కదా, తగిన కాలమందు దేవుడు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి అని. దేవునికి స్తోత్రం. తొందరపడొద్దు, అయ్యో ఇంకా గొప్ప కాలేదు, ఇంత మంచిగా ఉన్నాను, అయినా ఆ దేవుడు నన్ను ఇంకా హెచ్చించలేదు అది ఇదని కూడా అనుకుంటారు చాలా మంది. దేవుడు మనల్ని, మన నమ్మకత్వాన్ని, మన మంచితనాన్ని ఇవన్నీ చూచి మనల్ని హెచ్చించే దినమును ఒకటి దేవుడు నిర్ణయిస్తాడు. అప్పటి వరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. దేవునికి స్తోత్రం. కనుక ఇక్కడ ఇది విషయాలన్నీ కూడా మనకు 41వ అధ్యాయములోనే ఇంచుమించు 45 వచనాల వరకు ఇదంతా కూడా మనకు కనబడతాయి. అంతగా దేవుడు ఆయనను హెచ్చించాడు. స్తోత్రం. తర్వాత మోషే చరిత్ర మనకు ఎంటర్ అయిపోయింది. మోషే చరిత్ర అంటే దావీదు ధర్మశాస్త్రమును, రాజుల వృత్తాంతములను, ఆ తర్వాత దేవుని ఎంత చదివాడో కనుక దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఆ యాకోబును గురించి రాశాడు. దాని తర్వాత యాకోబును గురించి రాసి తర్వాత యాకోబు హాము దేశములో కాపురముండి అనే మాట మనం కనబడుతుంది కదా. హాము దేశములో కాపురముండి అనే మాట. దేవునికి స్తోత్రము. హాము దేశము అని అంటే ఐగుప్తు. హాము దేశము అంటే ఐగుప్తు. దానికి చాలా సమాచారము, చాలా చరిత్ర ఉంది. 106వ కీర్తన 21, 22 వచనాలు చదవండి.
ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రం వద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మరచిపోయిరి.
గనక ఎర్ర సముద్రం తర్వాత హాము దేశం, మరి ఒక విధముగా ఐగుప్తు దేశం. ఐగుప్తు అనగా నలుపు, అనుగుప్తు అనగా మాడినది. సరే, ఏది ఏమైనా గనక ఆయన నిర్గమకాండములో మొదటి అధ్యాయములో యాక్చువల్గా ఇక్కడనే యోసేపు ఆది కాండములోనే 66 మందిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు వెళ్ళాడు కరువు కాలములో. నిర్గమకాండము మొదటి అధ్యాయం మొదటి పేరాలో 70 మంది అని వాడబడింది. గనక 70 మంది, 70 మంది ఎవరు? యాకోబు కుటుంబము 70 మంది అని వాడారు. 70 మంది ఎవరు? ఇక్కడ 66 మందిని తనతో వెంట పెట్టుకొని వెళ్ళాడు. అక్కడ యోసేపు, యోసేపు భార్య, యోసేపు ఇద్దరు కొడుకులందామా? కాదు, పిల్లలను, తర్వాత చిన్న పిల్లలను, స్త్రీలను కౌంటు చేయబడలేదు అనే మాట మనకు కనబడుతుంది. కనుక మొత్తం మీద యోసేపుకు మారుగా, ఆ బెన్యామీనుకు మారుగా అక్కడ యూదా అక్కడ ఉన్నాడు. గనక యోసేపు, యూదా, యోసేపు ఇద్దరు కుమారులు, వాళ్ళను కలిపి 70 మంది అయినారు. కనుక యోసేపు భార్య అక్కడ కౌంటు వేయబడలేదు. అక్కడ మనం గమనిస్తాము. దేవునికి స్తోత్రం. అది మనం ఆలోచన చేసినప్పుడు Jacob came into Egypt as a family of Jacob. ఆ తరువాత 430 సంవత్సరాల తర్వాత he came out of Egypt as the nation of Israel. గనక ఇశ్రాయేలు జనాంగము వాళ్ళు బయటకు వచ్చారు, లక్షల మంది. దేవునికి స్తోత్రములు. దేవుడు అలాగా ఇశ్రాయేలీయులను ఆశీర్వదించాడు. తర్వాత మరి ఒక విషయము కనబడుతుంది. మోషే నాయకత్వములో, అనగా మోషేను ఏర్పరచుకొని అహరోనును ఆయనకు తోడుగా ఇచ్చి, దేవునికి స్తోత్రం.
20వ వచనము నుండి 41 వచనాల వరకు మనం చదువుకున్నాం ఆల్రెడీ. అక్కడ తన ప్రజల కొరకు, తర్వాత ఫరో యొక్క గర్వమును తగ్గించుటకు దేవుడు తాను ఏమై ఉన్నాడో బయలుపరుచుటకు 10 తెగుళ్ళు రప్పించాడు. అవన్నీ కూడా కప్పలు వచ్చాయి, ధూళి వచ్చింది, ఆ పేర్లు వచ్చినాయి, నీళ్లు రక్తంగా మారినాయి, మిడతలు వచ్చినాయి, కక్కుర్లు దద్దుర్లు, ఇవన్నీ కూడా 10 తెగుళ్ళు ఐగుప్తు దేశములోనికి వచ్చినాయి. దీనంతటికి కారణం ఏంటో తెలుసా? ఈ 10 తెగుళ్ళు, ఆ ఏ ఏ తెగుళ్ళైతే చీకటి గమ్మింది, 10 ఏ తెగుళ్ళైతే వచ్చినాయో వేటి మీద దేవుడు తీర్పు తీర్చాడో వాటన్నిటినీ ఐగుప్తీయులు ఆరాధించారు. గనక దేవుణ్ణి కాక ఐగుప్తీయులు ఏ ప్రకృతి, ఏ సృష్టిని ఆరాధించాడో అవన్నిటి మీద దేవుడు తీర్పును రప్పించాడు. ప్రకటన గ్రంథములో కూడా మనము చూశాము, మనం చూస్తాము కదా. అక్కడ కొండలు పర్వతాలు పారిపోయి గొర్రె పిల్లకును ఆయన ఉగ్రతకును మమ్మును మరుగు చేయండి అని పర్వతములతోను కొండలతోను రాళ్లతోను మొరపెట్టుకుంటారు. అవన్నీ కూడా లేచిపోయినాయి అని వాక్యము చెప్తుంది. అంటే మనుషులు కొండల మీదికి ఎక్కడం, పర్వతాల మీదికి ఎక్కడం, తర్వాత బండలను మొక్కడం, వీటన్నిటికీ జరిగే తీర్పు కాలం ఒకటి ఉంది. దేవునికి స్తోత్రం. వారు తాము పూజించుకొనుటకై చేయించుకొనిన వెండి విగ్రహములు, బంగారు విగ్రహములు ఎలకలకును గబ్బిలములకును పారవేస్తారు అనేది మనము గమనిస్తాం. యెషయా గ్రంథం 2వ అధ్యాయములోను, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయములోను ఇవన్నీ కనబడతాయి చివరి భాగములో. దేవునికి స్తోత్రం. మనిషి దేవుణ్ణి కాక దేనిని ఆరాధించినా, దేనికి ప్రాధాన్యత ఇచ్చినా దానికి తీర్పు జరుగుతుంది.
దీనంతటికి కారణము ఐగుప్తు దేశం సర్వనాశనం కావడానికి కారణమేంటో ఒకసారి చూద్దామా? ఓ దేవునికి స్తోత్రం. తర్వాత చూద్దాం. దేవునికి స్తుతులు. అప్పుడు ఫరో యొక్క గర్వం 5వ అధ్యాయములో నేను ఆయన మాట విని ఇశ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడో అన్నాడు. నేను ఎవరినో చూపిస్తాను అని దేవుడు ఈ పని పెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యెహోవాయే దేవుడు అని ఫరో నోటి నుండి వచ్చే వరకు ఐగుప్తు మీదను, ఐగుప్తు సంపద అన్నిటికంటే ఐగుప్తుకు గొప్ప సంపద రథ సంపద, అశ్వ సంపద, గుర్రాలు, రథాలు అన్నిటినీ ముంచేశాడు. దేవుని బిడ్డలారా, అది జరిగిన విషయం. తర్వాత ఇదంతా కూడా దేన్ని బట్టి జరిగింది అనేది మనకు చూస్తాం. దేన్ని బట్టి దేవుడు ఇశ్రాయేలుకు మేలు చేశాడు అని అంటే 43వ వచనములో అబ్రాహామును ఆయనకు చేసిన వాగ్దానమును జ్ఞాపకము చేసుకొని దేవుడు తన ప్రజల కొరకు, మనం అంటాము కదా, రంగములోనికి దిగాడు అని. దేవునికి స్తోత్రం. తర్వాత మరి యొక్క విషయం, చివరికి కంక్లూజన్లో ఎందుకు దేవుడు తన ప్రజల కొరకు ఎన్ని కార్యాలు చేశాడు అని అంటే 44, 45 వచనము గబగబా చదవండి.
వారు తన కట్టడలను
వారు తన కట్టడలను గైకొనున్నట్లును, తన ధర్మశాస్త్ర విధులను ఆచరించున్నట్లును అన్యజనుల భూములను ఆయన వారికి అప్పగించెను.
మంచిది, మంచిది.
జనముల
కనుక వారు తన కట్టడలను గైకొనాలి, ధర్మశాస్త్ర విధులను ఆచరించాలి. కనుక నాడు ఇశ్రాయేలీయులు మాత్రమే కాదు, మనం ఎన్నో మేళ్ళు పొందుతున్న మనము కూడా ఆయన కట్టడలను అనుసరించాలి, ఆయన విధులను అనుసరించి, ఆయన వాక్యమును మనం అనుసరించి నడుచుకోవాలి అని దేవుని ఉద్దేశం. ప్రభువునికి స్తోత్రం. ఆ విధంగా మేము జీవించుటకు నీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున